రాజధాని ఉద్యమానికి నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా జేఏసీ నాయకులు శనివారం Guntur లో మీడియాతో మాట్లాడారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యమాన్ని అణిచివేయలేరని, తమ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని వారు స్పష్టం చేశారు.
భారతదేశ చరిత్రలో రెండే రెండు అనూహ్యమైన పరిణామాలు స్వాతంత్రం వచ్చినాక చోటు చేసుకున్నాయి. ఎన్నో డిగ్రీలుండి ఎంతో విఘ్నత కలిగి ప్రపంచమే మెచ్చుకున్న భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఊహించలేనటువంటి రెండు సంఘటనలు జరిగింది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో. మొదటిది ఇందిరాగాంధీ గారు పెట్టిన అత్యయిక పరిస్థితి, తద్వారా ప్రజాస్వామ్య హక్కుల హరణ. ఆ కార్యక్రమం అనేది ఎవరు రాజ్యాంగంలో కూడా ఊహించలేని సంఘటన. అయితే ప్రజా ఉద్యమం డాక్టర్ లోక్నాయక్ జయప్రకాష్ గారి స్ఫూర్తితో జరిగిన సంపూర్ణ విప్లవం అనే ఆ ఉద్యమం వల్ల ప్రజలు అటువంటి నియంత లాంటి ఇందిరాగాంధీ గారిని ఏ విధంగా ఓడించారో, ఏ విధంగా తిరిగి ప్రజాస్వామ్య హక్కులు పునరుద్ధరించారో చరిత్రలో మీ అందరికీ తెలిసిన సంఘటన. రెండవది, మనలో ఎవరైనా తప్పు చేస్తే ప్రభుత్వం మన మీద కేసు పెడుతుంది, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, కోర్టులకు వెళ్తారు. ప్రభుత్వమే మోసం చేస్తే ఏం చేయాలనేది ఇంతవరకు జరగని సంఘటన. అది ప్రత్యా ప్రస్తుతం ఉన్న పాలకులు ఒక శాంపుల్గా మొదలెట్టి నాలుగు సంవత్సరాలు ప్రజలకు వివిధ రంగాల్లో చూపించారు. అన్నిటికన్నా ఎక్కువగా అమరావతి రైతుల విషయంలో ఒక కక్షపూరిత వ్యవహారంగా కార్యక్రమంగా చేపట్టి చేశారు. ఎందుకంటే ప్రభు ఇద్దరు ప్రైవేటు వ్యక్తుల మధ్య ఒప్పందం ఉల్లంఘన చేస్తే న్యాయస్థానానికి వెళ్తారు. ఒక ప్రభుత్వమే ఒప్పంద ఉల్లంఘన ఉద్దేశపూర్వకంగా చేసినప్పుడు పైన దేవుడు, ఎదురుగా కోర్టులు తప్పితే వేరే పరిష్కార మార్గం లేదు. అయితే ఒక పెద్ద కార్పొరేట్ సంస్థ లేకపోతే ఒక పెద్ద రాజకీయ పార్టీ అది పోరాటం చేయటం, దానికి వాళ్ళకి శక్తులు, సామర్థ్యం, వనరులు ఉండటం సహజం. ఇక్కడ పేద, బడుగు, బలహీన, మైనారిటీ అనేక మంది చిన్న రైతులతో కూడిన రైతు సమూహం ఒక తాటి మీద రావటం, ప్రతి ఒక్కరూ తన వంతు ఎకరానికి దామాషాగా ఇంతని చందాలు వేసుకొని నాలుగు సంవత్సరాలు అమరావతి కోర్టు దగ్గర నుంచి ఢిల్లీ హై సుప్రీంకోర్టు వరకు నిరంతర పోరాటం జరిపాము అంటే అది రైతులు, మహిళలు, బలహీన వర్గాల మిత్రులు అందరూ ఒకే మాట ఒకే బాట మీద పయనించడంతో అది సాధించగలిగామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.